Hello all, welcome back our channel. ఈరోజైతే ప్రధానం పెట్టుకుని పెళ్ళికూతురు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. పెళ్ళికూతురు వాళ్ళది వచ్చేసి కృష్ణా జిల్లా అనమాట. మా నర్సాపురం నుంచి మేము కృష్ణా జిల్లా అయితే ప్రయాణం అయిపోయి బస్సులో వచ్చేసాము. అందరం కూడా రెండు బస్సుల్లో అయితే వెళ్ళాము మేమందరము కూడా. సో ఇక్కడ ఎలా జరిగింది ఏంటి అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ మా చిన్నోడిని ఫోటోకి చూడరా అంటే పోజు కొడుతున్నాడు. పెళ్ళికి ముందు 2 డేస్ అయితే వర్షం ఏం పడలేదు, కానీ నైట్ కొంచెం చినుకులు పడ్డాయి అనమాట. మేము ప్రధానం పట్టుకొని వెళ్ళే ముందు రోజు అయితే వీళ్ళ ఇంటి దగ్గర వర్షం పడిందంట. అందుకని కొంచెం బురద బురదగా ఉంది. ఏంటంటే లైట్ పురుగులు ఎక్కువ వచ్చేసామంట. చూసారా ఎన్ని పురుగులు ఉన్నాయి మా చింతలు వెనకాల చూడండి. వెనకాల ఏదో మంచు కురుస్తున్నట్టు ఉందన్నమాట పురుగులన్నీ కూడా. ఎనీవే ఎలా జరిగింది ఏంటి అనేసి ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫైనల్గా ఏంటంటే చాలా బాగా జరిగింది అనమాట ఎంగేజ్మెంట్ అయితే. ఆగండి ఆగండి, వీడియో ఫుల్గా చూసే ముందు ఏంటంటే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురు ఇంట్లో కూర్చుని ఉందన్నమాట. ఆల్రెడీ రెడీ అయి ఉంది మేము వెళ్ళేక ముందు. అంటే ఏంటంటే వెళ్ళేక ముందు ఏంటంటే రెడీ అయ్యి కూర్చుంటే వెళ్ళిన తర్వాత మేము పట్టుకెళ్ళిన ప్రధానంలో పెట్టిన చీరలు పెడతారు కదా, ఎంగేజ్మెంట్ ఒకటి చీర ఒకటి రెండు పెడతారనమాట. రెండు ఒకసారి చేస్తున్నాం కాబట్టి ఆ పట్టుకెళ్ళిన చీర ఏంటంటే అది కట్టి మళ్ళీ తీసుకొస్తారనమాట. ముందు ఒక చిన్న ప్రేయర్ లాగా చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అవన్నీ అందించి, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం ఏమేమి తెస్తాడో అవి తెచ్చినవన్నీ కూడా పెళ్లి కూతురు చేతికిచ్చి లోపలికి పంపిస్తారు. పంపించిన తర్వాత అప్పుడు మళ్ళీ పెళ్లి కొడుకు తెచ్చిన శారీని కట్టుకొని బయటకైతే మళ్ళీ తీసుకొస్తారనమాట. ఇలాగా ఇది పెళ్లి కొడుకు తీసుకొచ్చిన శారీ. పెళ్లి కొడుకు తీసుకొచ్చిన శారీ కాదు, పంపించిన శారీ అనమాట. ఎందుకంటే పెళ్లి కొడుకు ఈరోజు రాలేదు కాబట్టి.
నిత్యమైన ప్రణుతులు సిద్ధించు నీకు విజయ సంస్థుతో నీకు ప్రేమ స్వరూప విజయ సంస్థుతులు నీకు నేడు మా పనులెల్లాను దీవించుము నిండుగా వర్ధిల్లును.
బ్యాలెన్స్కి దానికి సంబంధం ఉండదు. నీ కెమెరా సరిగ్గా పనిచేయట్లేదు. అయ్యో బొట్టు
చూడవచ్చిన వారికి బహు శుభకరంబుగా నుండు నటుల కీడు బాపుచు మేలను సమకూడజేసిన నీకే కీర్తి విజయ సంస్థుతు నీకు ప్రేమ స్వరూప విజయ సంస్థుతులే నీకు.
మంచి పని చేసి ఫ్రంట్. వీడియో తీయొచ్చు కదా, షేర్ చేసుకుంటున్నావు. తీతారా? ఇచ్చేస్తా, నువ్వు
ఎవరైనా దైవ సేవకులు ఎవరైనా కానీ అమ్మగారులు కానీ ఉన్నా ఎదురుకు రావచ్చు, ఎవరు లేరండి.
ఏంట్రా?
సరే, దేవుని వాక్యం చదువుకుందాము. మరొకసారి వాక్యం చదివి పాప కొరకు, ఈ కార్యక్రమం పెళ్లి కుమార్తె కొరకు ప్రార్థన చేద్దాం.
అర్థం కాదు. రేపు పంపుతాం, రేపు ఎల్లుండి పంపుదాం.
ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము,
పెళ్ళిలో జరిగినాయి అయ్యి మొత్తం అన్నీ ఒకసారి పంపుదాం.
ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 15 వచనము నుండి 18 వరకు చదువుకుందాము.
అయ్య బాబోయ్.
మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న తన పినతండ్రి అయిన అబీహయీలు కుమార్తె యగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు.
కవర్ సరిగ్గా తీసుకోండి మెల్ల.
ఫోటోలకైతే రాను,
లాకెట్ దగ్గర తీసుకో.
పట్టుకో
పట్టుకోవడానికి కూడా చేతులు ఖాళీ లేవు.
Ready, smile ready. ఒకసారి ఒకసారి రెడీ. ఓకే.
మీకు ఎన్ని చీరలు?
చిన్న అక్షంతలు
నాకు రెండు.
ఓకే.
ఏంటమ్మా? ఎత్తుకోనా?
సైడ్
ఎత్తుకుంటాను ఒక్క నిమిషం. ఇయ్యి నా ఇయ్యి,
ఇస్తారా? పక్కన
నా ఈ రెండు. అమ్మా అమ్మమ్మమ్మ, నా ఈ రెండు, మీదే మీ రెండు నాయి. వెళ్ళు.
తమ్ముడు కొంచెం అనుకోండి.
ఐదు కాదమ్మా.
Hi, hello Abhi, ready, smile ready. కొంచెం ఇటు చెప్పండి బాబుని. అంతే చాలు. ఓకే.
తెలుదు.
పాపను ఎదురు పెట్టండి, మీరు దగ్గర జరగండి. అలాగే మీరు కూడా ఎదురుకున్నారు. చాలా అంతే. Ready ready, smile ready. ఇక్కడ చూడండి ఒకసారి, ఇటు తెలుగుతున్న హోటల్ ఏంటో అది. ఒకసారి ఒకసారి ready ready ready. Okay ready.
తీనై family
Okay
ఆపేనా?
వేసండి, అక్షంతలు వేసి ఉంచండి. దగ్గర ఉండండి మధ్యకి. మీరు దగ్గర ఉండాలి.
విస్తరాకు తీయ కింద
చాలు. రెడీ. ఒకసారి ఉండండి, మనకు కూడా రెడీ.
ఆడ పెట్టు. బస్సులో తినటానికి ఏమి లేవు, చేపలు
ఓకే చాలు.
ముళ్ళులు గుచ్చుకుపోతాయి.
ఏమవ ఏడి.
ఏంటి?
కొంచెం దూరం కొంచెం వచ్చేస్తుంది. అయ్యి బాబోయ్, ఇది వచ్చినట్టు ఇది అది నేను చేస్తాను.
ఆ? అవి నాకు రావు.
అమ్మా ఏం చేస్తున్నారా బాబు? రెడీ, వేసేయండి, అక్షంతలు వేసేయండి. మాయ్ ఓకే సూపర్. ఓ అమ్మా రెడీ, దగ్గరకు ఉండండి కొంచెం, అలా ఉండండి. ఆ పాపను ఎదురు పెట్టండి, పొడి పాపను చాలా పెట్టండి. రెడీ,
తమ్ముడేడి?
ఓకే.
ఆ, పెద్దోడు తింటున్నాడు. ఇంకా తినలేదా?
ఫైనల్‌గా ప్రధాన కార్యక్రమం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఏంటంటే మా వాళ్ళందరం కూడా భోంచేసేసారు. మేము కూడా కూర్చొని తినేసాం. మా అక్క చాలా ఐటెమ్స్ అయితే చేపించిందనమాట. అందులో మెయిన్ ఏంటంటే ఫిష్ ఫ్రై అనమాట. మా వాడికి ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం కాబట్టి అసలు రెండో బంతి స్టార్ట్ అయినా కూడా మా వాడు ఆ ఫిష్ తినడం అయితే వదలలేదనమాట. ఫైనల్లీ తినేసిన తర్వాత అలాగా శాంతి నేను అయితే నుంచొని చూస్తున్నాము. మా వాళ్ళందరూ తినేస్తే కనుక బయలుదేరిపోదాం అనేసని. ఫైనల్‌గా ఏంటంటే పెళ్లి కూతురుతో అయితే కొన్ని పిక్స్ అయితే దిగేసాం నేను మా చెల్లి కూడా. పెళ్లి కూతురుతో అయితే పిక్స్ దిగిన తర్వాత పెళ్లి కూతురుని తీయకుండా ఉంటామా, తనని కూడా తీసామన్నమాట. తీసిన తర్వాత మళ్ళీ ఏంటంటే మేము ముగ్గురం బ్లాక్ శారీస్ కట్టుకున్నాం కదా, సరే మన ముగ్గురు మళ్ళీ దిగుదాం అనేసి మళ్ళీ మేము ముగ్గురం కలిసి దిగామన్నమాట బ్లాక్ శారీస్. మా చిన్నోడు చూసారు ఈ మధ్య ఫొటోస్కి అసలు పోజ్ ఇవ్వట్లేదు అనమాట. ఎప్పుడు చూసినా నిద్రపోతూనే ఉన్నాడు. Okay, thanks for watching, bye bye.